అందరికీ హాయ్ అండి. ఇవాళ మన వీడియో అయితే వైట్ dragon fruit మొక్క అనేది కటింగ్స్ ద్వారా పెట్టుకుంటున్నాను. మన దగ్గర అయితే రెడ్ ఎక్కువ వచ్చాయి. మనకు వైట్ చూసుకుంటే నేను అన్నీ ఒకే దాంట్లో వేశాను. వైట్ చూసుకుంటే 1.5 సంవత్సరం అండి, 1.5 ఇయర్కు ఇప్పుడైతే మనకు ఫ్రూటింగ్ వచ్చింది. అది కూడా చూపిస్తాను మీకు. నేను మొత్తం మొక్కలైతే ఒకే కుండీలో పెట్టుకున్నాను. నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. ఫస్ట్ తెచ్చుకోవడము నర్సరీ నుంచి తెచ్చుకున్నప్పుడు ఒకే కంటైనర్లో అయితే వేసేసాను అనమాట. 3 అయితే తెచ్చుకున్నాను, 3 ప్లాంట్స్. ఇక్కడ అయితే వైట్ అండి, ఇది చూస్తున్నారా, ఇది వైట్, ఇది వైట్ కలరు, మిగతాటివి రెడ్ అన్నమాట. వైట్ 1.5 ఇయర్ పట్టింది రావడానికి. అందుకని చెప్పి నేను మొక్కలు ఎక్కువ చేసుకోవడానికి వేరే కుండీలు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇప్పుడైతే వచ్చిందండి ఒక్క ఫ్లవరు. మనకు రెడ్ చూడండి ఎలా ఉందో, రెడ్ కలర్ చూస్తే చూస్తున్నారు కదా, రెడ్ అయితే ఇలా ఉంది, చాలా చిన్నది. ఇది అది ఒకేసారి వచ్చినవి. మనకు రెడ్ అయితే ఇలా ఉంది, వైట్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు వైట్ది పూత వచ్చింది కాబట్టి ఇంకా ఫాస్ట్ గా గ్రో అవుతుందనే ఉద్దేశంతో ఈ కటింగ్స్ అయితే తీసుకొని పెట్టుకున్నాను. ఇదైతే ఇప్పుడు మనము మొక్క అనేది నాటుకున్నాము. ఎలా నాటుకోవాలి, మట్టి ఎలా, మట్టి మిశ్రమము మొత్తం అయితే చూపిస్తాను ఈ వీడియోలో. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అయితే దీంట్లో కటింగ్స్ మనకు రెడ్ మొత్తము కట్ చేసేసుకున్నామండి. కట్ చేసుకున్నవన్నీ ఇలా అయితే పడేసాను, ఇక్కడ అన్ని తీసేసాను, మీకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ తీసి కింద వేసేస్తున్నాను, ఎందుకంటే నాకు ఈ కుండీ అనేది కావాలి. కానీ మీరు ఇక్కడ చూసుకుంటే నేను ఇలా పడేసిందే వేర్లు అనేది వచ్చేసిందండి. మీకు చూపిస్తాను. వేర్లు వచ్చి అది మొత్తం ఇగుర్లు అనేది వచ్చింది. చూడండి కింద వేర్లు. నేను మట్టిలో అయితే పెట్టలేదు, ఏం చేయలేదు. దీనికి ముళ్ళులు ఎక్కువైతే ఉన్నాయి. మీకు చూపించడం కోసం మళ్ళీ ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి వేర్లు, ఇది మట్టికి ఆల్మోస్ట్ వెళ్ళిపోయి అవే వేర్లు వచ్చేసాయండి. చాలా లోతుగా ఉండడం వల్ల మొక్క అయితే ఇలా అయితే వచ్చేసింది. నాకు ఇప్పుడు వైట్ కావాలి, అందుకైతే రెడ్ అయితే తీసాను. చూస్తున్నారా, ఇలా వేర్లు అనేది వచ్చేసి ఇలా అయితే ఇగుర్లు వచ్చేసింది. ఇది కూడా మనము పక్కన అయితే వేసేద్దాము. ఇప్పుడు ఇంతకు ముందు ఇది మట్టి అయితే ఉన్నదండి, మట్టి కొంచెం ఉంది దీంట్లో. ఇదైతే క్లీన్ చేసుకొని ఇసుక అంతా అయితే మిక్స్ చేసుకునేది మొత్తం అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇదే మట్టిలో అయితే ఎరువు అయితే వేస్తున్నానండి. చూస్తున్నారా, ఎరువు అయితే ఇంతకు ముందు ఇసుక వేసున్నాను, అది కూడా ఉంది. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా అయితే ఇసుక వేసుకొని 3 మిక్స్ అయితే చేసుకున్నాము. ఇప్పుడైతే మనం ఇసుక కూడా అండి, ఇసుక కూడా మొత్తం చూస్తున్నారా, ఇంత ఇసుక అయితే వేసుకున్నాము. ఇది మొత్తం అయితే మిక్స్ చేసుకునేద్దాం. ఇప్పుడు చూస్తున్నారా, ఇలా మొత్తము బాగా కలుపుకోవాలి. దీంట్లో చూస్తున్నారా, ఈ ఎర్రలు కూడా ఉన్నాయండి ఎక్కువైతే. నేనైతే చూపించడం కోసం అయితే ఒకటి తీసాను. ఇలా అయితే బాగా మిక్స్ అయితే చేసేసుకున్నాము. కింద మట్టి, ఇసుక, ఎరువు మూడు కలిసిపోయే వరకు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం మట్టి మిక్స్ అయితే అయిపోయింది. ఇలా ఒక స్టిక్ అయితే పెట్టుకున్నానండి, ఒక కట్టె. ఎందుకంటే అటు సైడ్ మనం పెట్టినప్పుడు రాడ్లు అయితే ఉన్నాయి, ఇటు సైడ్ మనకు నిలువు రాడ్ అయితే లేదు. ఎందుకంటే ఎక్కువ మొక్కలు అయితే పెట్టేశాను, డ్రాగన్ మొక్కలు ఈ లైన్కే 3-4 దాకా పెట్టేశాను అనమాట. ఇటు సైడ్ 2, అటు సైడ్ 2, అక్కడ ఒకటి. ఇక్కడ మాత్రం దీనికైతే ఇలా స్టిక్ అయితే పెట్టుకున్నాను. నేనైతే ఒక రోజు ముందు మనము నాటుకున్నాము. నాటుకునేటప్పుడు ఒక రోజు ముందు అయితే కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నిన్నైతే వైట్ డ్రాగన్ మొక్క అయితే నిన్న కటింగ్స్ అయితే చేసుకొని ఇలా కింద కూడా ఒక లేయర్ అనేది తీసేసి ఇలా వైట్ కనపడే వరకు ఇలా ముందు రోజు అయితే పెట్టుకొని ఆరబెట్టుకున్నాము. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూద్దాము ఎలా నాటుకోవాలి. నాటుకునేటప్పుడు చాలా మంది చాలా మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారు. ఎక్కువ మట్టి లోతుగా అయితే పెట్టేయడము, ఎక్కువ వాటరింగ్ ఇచ్చేయడము అలా చేస్తూ ఉంటారు. ఏం లేదండి, మనం ఒక్క హాఫ్ ఇంచి అండి, ఇంచి కూడా కాదు, హాఫ్ ఇంచి మట్టి లేక అనేది పెట్టాలి. చూస్తున్నారు కదా, ఇలా హాఫ్ ఇంచి మట్టి లేక పెట్టి 4 మొక్కలు అయితే ఇలా పెట్టేశాను. దీనికి వాటర్ అవసరం లేదండి. మనం ఈ వర్షాకాలం వర్షం టైం కాబట్టి ఈ టైంలో అయితే వాటరింగ్ అనేది అవసరమే లేదు. నేను ఇలా పెట్టాను, వాటర్ అనేది కూడా ఇవ్వను నేను దీనికి. ఎందుకంటే మనం వాటర్ ఇస్తే కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటది ఆ మొక్క. ఎందుకంటే దీనికి dragon fruit అనేది ఎడారి మొక్క అండి, మనకు వాటరింగ్ ఎక్కువ అవసరం లేదు కాబట్టి ఈ మొక్కకు. అందుకే నేను ఇసుక కూడా ఎక్కువ మోతాదులో కలిపేశాను అనమాట. ఇప్పుడైతే ఇలా పెట్టుకున్నాం కదా, ఇంకైతే దీనికి ఏమీ అవసరం లేదు. నేను ఒక నెల తర్వాత 1 మంత్ 2 మంత్స్ తర్వాత అయితే మళ్ళీ ఇది ఎలా పెరిగింది ఏంది full video అయితే మళ్ళీ మీకు అయితే పెడతాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, దీనికైతే మనము ఒక హాఫ్ ఇంచినే పెట్టాం కాబట్టి ఎక్కువ లోపలికైతే పెట్టలేదు కాబట్టి ఒక తాడుతో అనేది అలా లైట్గా అనేది ముడి వేసుకోండి, కట్టేసుకోండి. ఎందుకంటే అవి గాలికి అలా ఇలా వాలిపోకుండా, ఎందుకంటే ఎక్కువ లోతుకు పెట్టలేదు కాబట్టి ఊరికే అలా. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా మందికి dragon fruit మొక్క నాటుకోకుండా అలా స్టెమ్స్ ఊరికే అలా పెట్టేసి వాటరింగ్ ఇచ్చేసి రాలేదనుకొని అలా ఉన్న వారికి అయితే చాలా అయితే ఉపయోగపడుతుంది. నేను ఇంత ముందు మీకు చూపించాను కదండి, ఊరికే అలా పడేస్తేనే దానికి వేర్లు అనేది వచ్చేసాయి. దాన్ని నాటలేదు, లోపలికి పెట్టలేదు, ఏం చేయలేదు. చూస్తున్నారు కదా, అందుకని ఇలా ఒక హాఫ్ ఇంచినే మీరు పెట్టుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీకు ఈ వీడియోలో ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ dragon fruit flowering అయితే మీకు పెట్టాను వీడియో కూడా. ఆ ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ఇలా డ్రై అయిపోయిందండి. ఇలా డ్రై అయిపోయిన దాన్ని మనమైతే ఇలా తీసేయాలి. మీరు ఎందుకు అని అనుకోవచ్చు, ఇక్కడ మనకు వర్షం పడినప్పుడు ఇలాగే ఉండి కుళ్ళిపోయి అది అనేది కాయ కూడా స్ప్రెడ్ అయ్యి కాయ కూడా పోయే అవకాశం ఉంటుంది. అందుకోసమని మనము ఇదైతే తీసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఇవి అనేది మొత్తం తీసేయాలండి. చాలా అయితే ఉన్నాయి. మొత్తం అయితే ఇలా అనేది మనము తీసేయాలి కదా. చూడండి, ఇవన్నీ మొత్తం ఇలా అనేది తీసేయాలి. ఇవన్నీ తీసేస్తే మనకు కాయ కూడా సైజ్ అనేది కూడా మారుతుంది. ఇది అటు సైడ్ ఉంది. ఇక్కడ చూడండి, ఇది వైట్ కలర్ అన్నమాట. ఇది కూడా ఇలా అయితే తీసేసాను. మొత్తం అయితే ఇవి తీసేసుకోవాలండి. మనకి ఇక్కడ చూస్తే కాయ కూడా రెడీ అయిపోయింది. ఇదైతే చాలా పెద్దదిగానే వచ్చింది. మనకు మీరు అనుకోవచ్చు మార్కెట్లో మనకు సైజ్ అయితే పెద్దగా ఉంటాయి, ఇవి ఎందుకండి చాలా చిన్న సైజు ఉంటాయని. అవన్నీ కెమికల్స్ అండి. మనము స్ప్రేస్ ఇవి అవి కొడుతూ ఉంటారు. కానీ మనవి ఇవి అయితే ఆర్గానిక్ అండి. మనం ఎలాంటి స్ప్రే ఎలాంటివి కానీ కెమికల్స్ కానీ ఏమి కొట్టమన్నమాట. ఓన్లీ ఎరువులు, కిచెన్ వేస్టేజ్ దీనిల వల్లే వచ్చే కాయలు కాబట్టి ఇలా బలం ఎక్కువ లేకుండా, ఎక్కువ పెద్ద సైజు కాకుండా ఇలా చిన్నవి వస్తాయి. ఇవి తింటే మనకు చాలా హెల్దీ, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ వీడియో నచ్చితే.